देवा अतिभ्रवन् अयेभ्यः स्वजातवेदो वग्नन्निरृतिं मम।
పది లక్షల రూపాయలతో ఈరోజు మనం పూర్తి చేసుకున్నటువంటి ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ద్వారా ఈ చుట్టుపక్కల మూడు నాలుగు డివిజన్లకి ఒక మంచి మెరుగైన వైద్య సేవలు అందేదానికి అటు ప్రభుత్వ పరంగా, ప్రభుత్వ పరమే కాకుండా అనేక మంది ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళు మాకు ఎక్కడైనా బాధ్యత అప్పచెప్తే మేము కూడా వైద్య సేవలు అందిస్తామని చెప్పారు. వారందరినీ సమన్వయం చేసుకుని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు పది మందికి మేళ్లు చేసే విధంగా, ప్రజలకి మెరుగైన వైద్య సేవలు అందించే విధంగా కృషి చేసేదానికి స్థానిక శాసనసభ్యుడిగా నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పని, ఎందుకంటే మనిషికి విద్య, వైద్యం, తిండి ఈ మూడు విషయాల్లో కూడా బాధ్యత ప్రభుత్వానిదే. అందుకే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వీటి మీద ప్రత్యేక దృష్టి సారించారు. గత ఐదేళ్లుగా అనాలోచిత అస్తవ్యస్త విధానాలతో ఆర్థిక సంక్షోభం రాష్ట్రంలో ఏర్పడినా, రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసినా ఈనాడు రాష్ట్రంలో మళ్ళీ అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు ఏకకాలంలో రావాలంటే అనేక విప్లవాత్మక చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అవన్నీ కూడా అనుభవజ్ఞుడైనటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకుని మాకు ఆదేశాలు ఇస్తూ ఉన్నారు. ఎప్పటికప్పుడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కానీ ప్రజలకి సేవలు అందించే ఏ ప్రదేశమైనా సరే పూర్తి స్థాయిలో ప్రభుత్వం మీకు సహకరిస్తుంది. అంతేకాకుండా ప్రైవేట్ పరంగా కానీ ధార్మిక సంస్థలు, సేవా సంస్థలు అందరినీ కలగలుపుకొని పది మందికి ప్రజలకు మేళ్లు చేసేదానికి మెరుగైన సేవలు అందించేదానికి కృషి చేయమని ముఖ్యమంత్రి గారి ఆదేశాలు, వారి ఆదేశాలని తూచా తప్పకుండా పాటిస్తామని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క రాష్ట్ర మంత్రివర్గ మంత్రివర్గంలో ఉన్నటువంటి వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ నాకు ముప్పై ఐదేళ్లుగా స్నేహితుడు. ఈ రాష్ట్ర వైద్య శాఖ మంత్రి గత ముప్పై ఐదేళ్లుగా నా స్నేహితుడైనటువంటి సత్యకుమార్ గారిని కూడా అతి త్వరలోనే జిల్లాకి ప్రత్యేకంగా పిలిపించి ఈ యొక్క జిల్లా వైద్య సేవలతో పాటు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మెరుగైన వైద్యం అందించేదానికి వారి సహకారం కూడా తీసుకుంటాం. వారు కూడా సత్యకుమార్ గారు కూడా మాట ఇచ్చి ఉన్నారు. ఎందుకంటే నెల్లూరుతో వారికి కూడా మంచి సంబంధాలు ఉన్నాయి. ఏది ఏమైనా అందరినీ కలగలుపుకొని అటు అధికారుల్ని, జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రులు పొంగూరు నారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అందరినీ కలగలుపుకుని రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పరుగులు తీసే విధంగా, సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకి సక్రమంగా అందే విధంగా, అదేవిధంగా మన బిడ్డలకి ఉద్యోగాలు వచ్చేదానికి పారిశ్రామిక పరంగా శక్తి వంచన కృషి చేస్తానని మాట ఇస్తున్నాను.